sri matre songs ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చూపించబోయే టెంపుల్ జగిత్యాలలో హౌసింగ్ బోర్డు కాలనీలో గల ఒక శక్తివంతమైన ఆలయం అండి. శక్తి గణపతి ఆలయం అండి. చాలా ముద్దుగా ఉంటాడు. బొజ్జ గణపయ్య, బుజ్జి గణపయ్య, నానావిధ పేర్లతో మనం స్వామివారిని పిలవచ్చు. విశేషంగా తొండం ఎడమకు తిరిగి ఉంటుందండి. స్వామికి విశేష ఫలితం ఉంటుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇటు అమ్మ అటు అయ్యతో మధ్యల గణపయ్య చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు. ఇక్కడ అయ్యగారు కూడా చాలా బాగా పూజలు చేస్తుంటారండి. ఇక్కడ ఉప ఆలయం గణపతి ఆలయం కూడా ఉందండి. విశేషంగా పల్లకి సేవ, సంకష్టహర చతుర్థి రోజు పల్లకి సేవ చాలా బాగా జరుగుతుందండి. పరమశివుడు చూడండి, పత్రితో పరవశిస్తున్న పరమశివయ్య ఆనంద నాట్యం ఆడుతున్నాడండి. ఇక్కడ ఎడమకు తొండం తిరిగి ఉంది కాబట్టి విశేషంగా ఫలితాలు ఉంటాయండి స్వామివారిని నమ్మి కొలుస్తే. అందుకే స్వామివారు అభిషేకమైన తర్వాత చెవులలో తన కోరికలు విన్నవించుకోవాలని భక్తులకు చెబుతుంటాడండి. మీరు కూడా మీ స్వామివారిని, కలికాలం కాబట్టి తప్పకుండా మనం ఏదో ఒక స్వామి పూజ చేస్తూ ఉండాలండి. మనశ్శాంతి కోసం, ఆరోగ్యాల కోసం, ఇష్ట ఐశ్వర్యాల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా పూజలు చేసుకోండి, తోచిన సహాయం చేయండి.